నమస్తే, welcome to A P T S Telugu news. Nallajerla మండలం వీరవల్లి టోల్ ప్లాజా వద్ద అక్రమంగా తరలిస్తున్న గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గంజాయి తరలిస్తున్నారన్న సమాచారంతో టోల్ ప్లాజా వద్ద పోలీసు సిబ్బంది వాహనాలను తనిఖీ చేస్తున్న సందర్భంలో ముందుగా రాజమహేంద్రవరం నుండి ఏలూరు వెళ్తున్న స్విఫ్ట్ డిజైర్ వాహనాన్ని ఆపగా అందులోని ముగ్గురు వ్యక్తులు పారిపోతుండగా వెనకే వస్తున్న ఐషర్ వ్యాన్ లోని వారు కూడా పారిపోతుండగా వారిని పట్టుకుని వ్యాన్ సోదా చేయగా అందులో ఉన్న పది బస్తాలలో రెండు వందల అరవై రెండు కిలోల గంజాయిని, నలుగురు వ్యక్తులను, పైలట్ వాహనాన్ని, ఐషర్ వాహనాన్ని అదుపులో తీసుకున్నట్లు నల్లజర్ల సీఐ శ్రీనివాస్ తెలిపారు. గంజాయి, నాటుసారా వంటి మత్తు పదార్థాలు విక్రయించినా కొనినా కఠిన చర్యలు తీసుకుంటామని నల్లజర్ల సీఐ శ్రీనివాస్ హెచ్చరించారు.
గౌరవనీయులైన శ్రీ ద్వారకా తిరుమలరావు గారు ఐపీఎస్ గారికి ఆ ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఎస్పీ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఎవరైతే ఉన్నారో మన నరసింహ కిషోర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే మన ఎస్డిపిఓ దేవకుమార్ గారి డిఎస్పి గారి పర్యవేక్షణలో భాగంగా మాకు రాబడిన సమాచారం మేరకు మేము మాకు రాబడినటువంటి సమాచారం మేరకు మేము నిన్న ఇరవై ఏడో తారీఖున అనగా ఇరవై ఏడో తారీఖున మా టోల్ ప్లాజా దగ్గర మా మధ్యవర్తుల సమక్షంలో ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని అక్కడ మేము వెహికల్ చెకింగ్ పెడుతుండగా అటువైపు నుంచి అంటే టువర్డ్స్ రాజమండ్రి నుంచి ఇటువైపు ఏలూరు వెళ్ళేటువంటి వేలో ఒక ఫస్ట్ డిజైర్ అనేటువంటి వెహికల్, అది మా Swift Swift vehicle red Swift vehicle ఒకటి కనబడింది. దాన్ని బేస్ చేసుకుని మేము ఆపుతుంటే వాళ్ళు సస్పిషియస్గా కొంతమంది పారిపోవడం జరుగుతుంది, ఒకరు ముగ్గురు వ్యక్తులు. దాని వెనకే దాన్ని అంటే వన్ ఆఫ్ the ఈ రెడ్ వెహికల్ అనేది పైలటింగ్ వెహికల్ అనమాట. ఆ తర్వాత దాన్ని దీన్ని బేస్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్కి ఇంకొక వెహికల్ ఐచర్ వ్యాన్ వెహికల్ రావడం జరిగింది. దానిలో ఉన్నటువంటి డ్రైవర్లు ఎప్పుడైతే మనం ఇది ఆపామో వాళ్ళు కూడా ఇమీడియట్లీ అతను తీసుకుని బయటకు వెళ్ళడం జరుగుతుంది. పారిపోయే టైంలో మనం ఆ సిబ్బందితో పాటు పట్టుకున్నాము. అండ్ మనం సస్పిషియస్గా ఉండడం వల్ల దాన్ని మధ్యవర్తి సమక్షంలోనూ దాన్ని ఒకసారి వెరిఫై చేసి చూడగా సుమారు దాని యొక్క వేయింగ్ వచ్చేసి రెండు వందల అరవై రెండు కేజీల యొక్క గాంజా అనేది పది బస్తాల రూపంలో దొరకడం జరిగింది. దీన్ని తదుపరి విచారణ నిమిత్తం ఇందులో భాగంగా ఒక నలుగురిని ముద్దాయిలను అరెస్ట్ చేశాము. దీనికి యొక్క ఫార్వర్డ్ అండ్ బ్యాక్ ఎండ్ కూడా మేము ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ తీసుకుంటాము. ఈ ఇద్దరు కూడా as per guidelines and N D P S Act, Narcotics Drugs Substance Act nineteen eighty five ప్రకారం సెక్షన్స్ అప్లికబుల్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఉంటుందండి ఇది. వీళ్ళు మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళకి మనకి చెప్పింది ఏంటంటే జగ్గంపేటకు సంబంధించినటువంటి నుంచి స్టార్ట్ అయ్యారు. అంటే ఏజెన్సీలో కలెక్ట్ చేశారు. At the same time Chennai వెళ్తుందని చెప్పారు వీళ్ళు. వీళ్ళందరూ కూడా పూర్తిగా చెన్నైకి సం తమిళనాడు స్టేట్కి సంబంధించిన వాళ్ళు, వెహికల్స్ కూడా అలాంటివి. దీనికి forward end and backward end కూడా మేము పూర్తి స్థాయిలో అధికారుల ఉత్తర్వుల మేరకు వాళ్ళు తీసుకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ బ్యాచ్ మేము ఫాలోఅప్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. Thank you.